నగర ఇరవై మూడవ మహాసభ ఈరోజు పిఆర్ భవన్లో జరిగింది. దీంట్లో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ముందుగా కాకినాడ సెజ్ అది నిరుపయోగంగా ఉంది, ఇంకా పరిశ్రమలు ఏమీ లేవు. అది కాకినాడ ఓఎన్జిసి గ్యాస్ రిఫైనరీ వస్తుంది, అదేవిధంగా అనేక పెట్రో కెమికల్ పరిశ్రమలు వస్తాయి అని ఆనాడు ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు మమ్మల్ని నమ్మించారు. ఈ కాకినాడ ప్రజలు భూములు ఇచ్చారు, ఉద్యోగాలు వస్తాయని యువత ఆశించారు, ఉపాధి దొరుకుతుందని అందరూ సంబరపడ్డారు. తీరా ఏదో చిన్న చిన్న అట్ల బ్యాటరీ, రొయ్యల ప్రాసెసింగ్ బ్యాటరీ తప్ప ఏమీ లేదు. ఎన్నికల ముందు ఉప్పాడ సెంటర్లో పవన్ కళ్యాణ్ గారు నేను మేము అధికారం రాగానే సెస్ని కలకలలాడిస్తామని చెప్పారు. ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత అదే ఉప్పాడ సెంటర్లో బహిరంగ సభలో సెస్ మీద మాట్లాడారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటికే సంవత్సరం పూర్తి సంవత్సరం పూర్తవుతుంది, నోరు ఇప్పాలి, మీరు సెస్లో మాట్లాడాలి. ఎందుకంటే రైతులు మీరేం ఎదురు చూస్తూనే ఉన్నారు. దయచేసి దయచేసి కాకినాడ సెస్పై మాట్లాడండి, పరిశ్రమలు పెట్టండి. పరిశ్రమలు పెట్టకపోతే ఆ భూములు తిరిగి రైతులకు ఇచ్చేయండి. ఎందుకంటే భూమి లేక రైతు విలవిలలాడుతున్నాడు, రైతు మానసిక ఆత్మక్షోభలో ఉన్నాడు. అందుకని దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలనుకున్నాం. అలాగే కోస్టల్ కారిడార్ కూడా ఏదో ప్రకటన చేయాలనుకున్నాం. ఇప్పుడే చెప్పారు ప్రసాద్ గారు, ఏఐటీసీ అందరూ మీటింగ్ జరిగింది. స్మార్ట్ మీటర్ల మీద ప్రజలు ఎవరైనా మీ ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే వాళ్ళ ముందే బద్దలు కొట్టండి, మేము వస్తాం, మీకు మేము మీకు అండగా ఉంటాం. ఎందుకంటే స్మార్ట్ మీటర్లో చాలా దారుణ కరెంటు బిల్లు వస్తున్నాయి. మా దగ్గర ఉన్న ఎంఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ ఈయన ఈయన బిల్లు పదివేలు వచ్చింది, చెప్పండి పదివేలు వచ్చింది. అందుకని దీని మీద ఇంటింటి ప్రసారం చేస్తాం, ఇది మరో ఉచిత ఉద్యమం చేస్తామని తెలియజేస్తున్నాం. నాతో పాటు తాటిపాక మధు, CPI రాష్ట్ర కార్యదర్శి సభ్యులు, CPI జిల్లా కార్యదర్శి సహాయ కార్యదర్శులు కె బోడకొండ తోకల ప్రసాద్, నూతన నగర కార్యదర్శి పప్పు ఆదినారాయణ, సహాయ కార్యదర్శి భవన్ భవానీ, ఏఐటీసీ నగర కార్యదర్శి టి అన్నవరం గారు పాల్గొన్నారు.
స్మార్ట్ మీటర్ని, స్మార్ట్ మీటర్ల బిగింపుని, స్మార్ట్ మీటర్ బిగింపు రద్దుని, స్మార్ట్ మీటర్ బిగింపును, స్మార్ట్ మీటర్ బిగింపును, స్మార్ట్ మీటర్ బిగింపును.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఓకే, అదే.